సినిమా ఇండస్ట్రీకి వచ్చేసారు. అప్పటికి ఇప్పటికి అంటే ఎన్టీఆర్ గారు వాళ్ళ టైంకి ఇప్పుడు నడుస్తున్న జనరేషన్కి మీకు ఏమైనా తేడాలు కనిపిస్తున్నాయి? ఏమనిపిస్తుంది అసలు అప్పటికి ఇప్పటికి ఏం తేడాలు ఉన్నాయి?
అంటే మా జనరేషన్ కన్నా రామారావు గారు వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళు మొదట్లో నాగయ్య గారు, మరి సిఎస్ఆర్ ఆంజనేయులు గారు వీళ్ళంతా ఉన్నారంటే వాళ్ళు ఎంత కష్ట టెక్నిక్ ఇంత పెరగల, గుడ్డి చాకరీ చేశారు.
అవును సార్. అవును.
వాళ్ళ తర్వాత రామారావు, నాగేశ్వరరావు గారు ఆ తరం కూడా అనుభవించారు. తర్వాత మళ్ళీ మెయిన్ లైన్లో ఇప్పుడు కొత్తగా వచ్చేసింది. టెక్నిక్ బ్రహ్మాండంగా పెరిగింది కానీ ఆ కథలకి పెద్ద ప్రత్యేకతగా శ్రద్ధ తీసుకోవట్లేదు నా భావం. అంటే మనమే పెద్ద సినిమా రంగం గురించి చెప్పేంత ఇది కాదు. అప్పుడు ఏంటంటే ఎవరు వేసినా కూడా చిన్న చిన్న స్టార్స్ వేసినా కూడా కథలు బాగుండేవి.
Okay sir.
అంతే. దాంతో ఏంటంటే ఆ రోజులకి ఈ రోజులకి టెక్నికల్గా బ్రహ్మాండం. నాకు నేను గట్టిగా నేను పరిగెత్తలేను అంటే కెమెరా పరిగెత్తిస్తుంది, కొట్టలేను అంటే ఒకసారి ఎట్లా అంటే 100 సార్లు నేనే కొట్టిన టెక్నిక్ పెరిగింది.
అవును.
కానీ దాని బేసికల్గా కథలు మంచి స్టోరీస్ రావట్లేదు.
అర్థవంతమైన కథలు అప్పుడున్నట్టుగా ఇప్పుడు లేవు అని.
ఏదో అంటే చూసే ప్రేక్షకుడికి కూడా ఒక 5-6 పాటలు, 5-6 ఫైట్లు, దాని పడికట్టు అయిపోయింది, అది అలవాటు అయిపోయింది. అది ఎవరి తప్పు కాదు, వెళ్ళిపోతుంది అది. అందుకని ఏంటంటే ఇదివరకు డైలాగు చెబితేనే అసలు ఆర్టిస్ట్, అంతకుముందు పాట కూడా పాడితేనే ఆర్టిస్ట్ నాగయ్య గారి టైంలో.
అవును.
తర్వాత డైలాగ్ చెప్పాలి. ఇప్పుడు ఏంటంటే డైలాగు నువ్వు చెప్పపోయినా ఇంకోళ్ళు ఎవరో చెప్పేస్తారు, అది వచ్చేసింది.
అవును. అంతే కదా!
కాబట్టి ఇప్పుడు చాలా ఈజీ అయింది నటన అనేది. కానీ బేసికల్గా ఏదైనా కథ బాగుండాలి కదా, కథ బాగుండక దాని మీద పెద్ద శ్రద్ధ ఉండట్లేదు.
Yes sir. ఇప్పుడు మీరు చేసిన సినిమాలకి మీరే వాయిస్ డబ్బింగ్ చెప్పుకున్నారా అప్పట్లో?
ఇంతవరకు నేను అసలు 60 పైన మెగా సిరీస్ చేశాను, సినిమాలు 100 యాక్ట్ చేసిన ఇంతవరకు నా వాయిస్ ఎవరిదో చెప్పనివ్వలేదు.
ఆ! మీ వాయిస్ ఎవరికి రాదు కూడా.
అదనే పాయింట్, మీ వాయిస్ ఇంకోటికి వస్తుందా
అసలు సార్ లేదు సార్. ఏంటంటే బేస్ అనేది అందరికీ ఇప్పుడు మీకున్న కొంతమందిలో కొంత కొంత ప్రత్యేకత ఉంటుంది. ఊరికే మీకైతే అంత ఫేమ్ రాదు కదా!
అంటే మనకేమంటే నాకు అండర్ యాక్టింగ్ ఇష్టం, బిహేవ్ చేయటం.
మీలో ఏదో ఒకటి ఉంది కాబట్టి. హ్మ్.
ఏదైనా ఒక క్యారెక్టర్ పోలీస్ అంటే పోలీసు, సిపాయి సిపాయి, జమానేస్తే ఆ పాత్రలో బేస్లో ఉంటే బాగుంటుంది నా ఉద్దేశం.
Yes sir. హ్మ్. హ్మ్.
అది నాకు లక్కీగా అవే తగిలినాయి. దాంతో అరిచి కేకలు పెడితే అది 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 చేయలేమని కాదు, మన బేస్లో మెప్పించినట్టుగా దాంట్లో మెప్పించలేము.
హ్మ్. Yes sir. హ్మ్.
సరే, దాంట్లో ఇప్పుడు మనకి ఏముంది వచ్చో అది చూపించే రోజు వస్తే మనం గొప్పవాళ్ళం.
అవును. హ్మ్. Correct sir.
అంత అవకాశం మనకన్నా మహానటులు కూడా అంతమంది ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే వాళ్ళకి వచ్చింది చూపించాలి.
హ్మ్.
ఇప్పుడు శుభ్రంగా ఎట్లా ఉన్నాను, నన్ను తీసుకెళ్ళి తిండికి లేకుండా రోడ్డు వెంబడి తిరిగి వాడు వేషం ఇచ్చారనుకోండి, వేస్తాం.
హ్మ్.
అట్లాంటి దాంట్లో ఏమొస్తుంది అట్లా అసలు ముందు అసలు నన్ను అడుకునేవాడుగా రిసీవ్ చేసుకోవడం కష్టం జనం.
ఎవరికైనా పోనీ మీ వాయిస్‌ని ఈ వాయిస్‌కి మీరు డబ్బింగ్ చెప్తారని ఎవరైనా అడిగారా పోనీ?
అంటే ఇప్పుడు టీవీల్లో వచ్చిన తర్వాత ఏమైందంటే సినిమాల్లో బ్రహ్మాండంగా గతంలో ఒక దులుపు దులిపిన లేడీస్ కానీ మగాళ్ళు కానీ వాళ్ళకే డబ్బింగ్ వాయిస్లు పెట్టేస్తున్నారు ఇప్పుడు.
అవును.
అంటే ప్రేక్షకుడు పెద్దగా రిసీవ్ ఎవడైతే ఏంటి అనేటట్టు ధోరణి వచ్చేసింది. కాబట్టి ఏంటంటే అది నాకు నేనేంటంటే చెప్పనిచ్చేవాడిని కాదు. టైం ఉంటే ఎప్పుడన్నా నేను ఏదైనా ఊళ్ళో లేకపోతే అర్జెంటుగా టెలికాస్ట్ అట్ట వస్తే ఎక్కడన్నా, అది కూడా తక్కువ, అట్ట తప్ప అసలు నేను డబ్బింగ్ చెప్పకుండా లేదు. అంటే మనం కష్టపడి చేస్తున్నాం, మన వాయిస్ మనం చెప్పుకుంటే బాగుంటుందని తాపత్రయం.
మీరు విలన్గా చాలా సీరియల్స్ చేశారు, చాలా సినిమాలు చేశారు. మీకు ఈ క్యారెక్టర్ నేను చెయ్యాలి అని ఎప్పుడైనా ఏదైనా అనుకున్న రోల్స్ ఏమైనా ఉన్నాయా?
జనరల్గా ఆర్టిస్ట్ అనేవాడికి ఇప్పుడు అమితాబ్ బచ్చన్ గారు లాంటి వాడికి ఇంకొక వేషం చేయాలంటుంది. ఇప్పుడు మనం చేసేవరకు ఆ వేషం వస్తే చేసిన తర్వాత ఇంతేనా ఇంతకన్నా మంచిది అనేది ఇంకా బ్రహ్మాండమైన వేషం వేసి అసలు ఏర్పడేద్దాం అనే ఆలోచన ప్రతివాడికి ఉంటుంది కదా. ఈ లేకపోతే రొటీను ఉందనుకో, జూనియర్ ఆర్టిస్ట్లో చెప్ప అప్పుడు అట్టా అట్టా ఉండకూడదు అని భావం. ఇప్పుడు మాకేమైందంటే మొదటి నుంచి విలన్ వేషాలకు అలవాటు చేశారు.
అదే అదే.
దాంతో ఏమవుతుందంటే ఇప్పుడు నేను కప్పుకుని ఏదైనా ఒక చక్కని పాజిటివ్ వేషం గుమ్మడి వెంకటేశ్వర లాంటిది వేసి అమ్మా తల్లి అని చెప్పిన అరే ఇట్ట మాట కానీ నెక్స్ట్ ఇయర్లో మళ్ళీ మారిపోతాడు రా అనుకుంటారు.
<laughs>
అదే ఒక బ్రాండింగ్ టైప్. అది లేకుండా నాకు లక్కీగా ఏమైందంటే మంచి కామెడీ విలన్ కానీ అవి కానీ పడ్డాయి, కాస్త ఏదో నడుస్తుంది.
నడుస్తుంది.
అంటే నాకు సాటిస్ఫాక్షన్ ఏంటంటే 85 అంటే ఆల్మోస్ట్ 35 ఏళ్ళు దాటిపోయింది.
అవును.
ఈ మనం స్టే అవ్వకుండా ఇవాళ ఉన్నాం ఇంకా ఫీల్డ్లో, అది అదృష్టం.
Yes sir. Yes sir.
మనం ఎంత గొప్పగా చేసామని కాదు, మనం ఎరగి పాత్ర బ్రహ్మాండంగా చేయకపోయినా అడ్డం పడకుండా నడిపించేస్తున్నాం కాబట్టి అక్కడ అది మన ఆనందం.
అంతే కదా! హ్మ్. హ్మ్. ఇప్పుడు ఒకవేళ ఇంక ఇప్పుడు సినిమాల్లోకి మీకు అవకాశాలొస్తే ఎలాంటి సినిమాలు చేయాలనుకుంటున్నారు? మళ్ళీ ఇప్పుడు సీరియల్స్ చేస్తున్నారు ప్రస్తుతానికి.
ఇంకోటి ఇప్పుడు ఇవాళ రేపు రకరకాలు చేయడానికి లేదు. ఇప్పుడు అన్ని సోషల్గా ఇదివరకు జానపదాలను పౌరాణికాలు ఇప్పుడు లేవు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ సోషల్లోనే మా విలనేసిన వాడికన్నా బాగా చేయాలి.
హ్మ్.
ఎదురు గాంధీ రంగారావు గారు వాళ్ళు వేసిన రోజుల్లో పౌరాణికం ఉండే, జానపదం ఉండే, అన్ని ఇప్పుడు ఏమున్నాయి అన్నీ ఇవేగా, అన్నీ సోషలిస్ట్ పిక్చర్లే.
ఆ! అవును. హ్మ్.
అందుకని ఏంటంటే మనం మనసులో కోరికలు ఉన్నా జరిగే తీరే కోరికలు కాదు.
అవును.
ఇప్పుడు ఉన్న దాంట్లోనే. కాకపోతే టీవీలో చేశాను
హ్మ్.
హిరణ్యకశిపుడు అని. అసలు టీవీలో అసలు పౌరాణికం కానీ సోషల్ కానీ ఏదైనా చాలా చేశానమ్మా.
ఓకే.
అసలు నాకు నటుడిగా చక్కని సాటిస్ఫాక్షన్ ఇచ్చింది టీవీ రంగం.
టీవీ రంగం. హ్మ్.
సినిమాలు ఏంటంటే అంత అవకాశాలు రాలే అవి.
హ్మ్.
అందుకని ఏంటంటే మైథలాజికల్ చేస్తే దాంట్లో లెక్క వేరు, ఇదివరకులాగా ఉండేవి, ఇప్పుడు అవి లేవు చేయాలన్నా కూడా.
ఓకే. ఇప్పుడు మామూలుగా సినిమాల్లో మీరు హెల్తీ కామెడీ అంటే మీరు చేసిన కామెడీ ఏంటంటే వినడానికి స్పష్టంగా అంతా చాలా హెల్తీ కామెడీ చేశారు. విలన్‌గా కూడా మీరేం చేసినా కూడా అది హెల్తీగానే ఉంది ఆ టైంలో. ఇప్పుడు చూస్తుంటే ప్రతీదీ కామెడీ షోలైనా, వచ్చే కామెడీ షోలైనా, లేదంటే సినిమాలో చేసే కామెడీ అయినా అంత మీరు చేసినంత ఇదిగా రావట్లేదు. అంటే మీ టైంలో చేసినట్లు ఇప్పుడు లైక్ బ్రహ్మానందం గారు ఉండొచ్చు, లేకపోతే మన
అంటే పాతది గొప్పది కొత్తది చెత్త అనే భావం ఉండకూడదు. అదేంటంటే మార్పు వస్తుంది. ఇప్పుడు ఇదివరకు లాగానే వీళ్ళ అప్పడాలు వడియాల కథలు ఎవరు చూసేవాళ్ళు లేడు. అంటే మనం ప్రేక్షకులు ఇదివరకు ఏంటంటే వాళ్ళ టీవీ ఇన్ఫర్మేషన్ ఇచ్చేది, టీవీ సినిమా చూస్తేనే ప్రపంచం ఉంటుందని తెలిసేది. ఇవాళ టీవీలోని సినిమాలు అక్కర్లేదు వాళ్ళకి, వాళ్ళ బోళ్ళంతంతా చేతిలోని ప్రపంచాన్ని మొత్తం ఏం జరుగుతుందో తెలిసిపోతుంది. కాబట్టి ఏంటంటే ఏం చేయలేము, అది మార్పు అంతే.
ఆ మార్పు అంటే ఇప్పుడు కొత్తగా అంటే ఇప్పుడు మీరు అందులో ఇప్పుడు మీకు కొత్త అవకాశాలు వచ్చి అలాంటి కామెడీలు మీరు చేయాలంటే మీరు వాటిని నేను నా తరహాలోనే చేస్తాను అని ఏమన్నా?
అంటే అంత ఛాన్స్ మాకు ఎవరు. కాకపోతే మనం ఏంటంటే ఆలోచించేది సర్వత్రా అందరూ చెప్పుకునేది కాస్త వల్గారిటీ ఎక్కువైంది అనే పాయింట్ నడుస్తుంది. అదేగా మీరు అడగదలుచుకుంది. ఇంతవరకు అలాంటిది వల్గారిటీ లేకుండానే పాత్రపరంగా వచ్చే వల్గారిటీ తప్ప కావాలని కృతంగా చేసేది లేదు. ఎవరన్నా కాస్త నా స్థాయికి ఏంటంటే కప్పుకుని వద్దులే బ్రదర్ అట్లా వద్దులే అంటే కొద్దిగా అవాయిడ్ చేస్తున్నాం. ఇంకెవరన్నా ఏమైనా చేయాలంటే మరి అది కావాలనుకుంటే దాంట్లో గొంగళ్ళలో తింటూ వెంట్రుకలు వచ్చినట్టు దాంట్లో ఉన్నాం కాబట్టి చేయాలి లైటర్ వేన్లో. మరీ దుర్మార్గం అంటే సత్య దుర్మార్గం, ఎత్తుదాగే దుర్మార్గాలు యాక్షన్ పరంగా ఎట్టాకు చేస్తాం. డైలాగ్ వల్గారిటీ ఎక్కువ ఉండకూడదు. అది అవాయిడ్ చేసి సాధ్యం తప్పుకుంటూనే వచ్చాను నేను అదృష్టవశాత్తు. పొద్దులేండి ఆయన వదిలేసేయండి అని.
అందుకే సార్ మీకు అంత మంచి పేరు అంటే గుర్తింపు అనేది మనం చేసే క్యారెక్టర్స్ వల్ల కూడా.
అలా కాదమ్మా, ఇప్పుడు నేను ఇప్పుడు ప్రపంచం అంతా అట్ట పోతుంటే నేను అచ్చం సంస్కృతం మాట్లాడతానంటే ఎవరు వింటాడు?
అంతే కదా.
కాబట్టి దాంతో ఇప్పుడు ఏది నడుస్తుందో అది దాని వెంట మనం వెళ్ళాలి. అది కొద్దిగా ఇష్టం లేనప్పుడు అంటే లేదా ఆ మాట ఏమని చెప్పి సర్దుకున్నట్టు ఉండాలి. కానీ డైరెక్ట్గా ఇప్పుడు దాంట్లో ఉంటున్న ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి ఇంకా చెప్పలేను నేను డీటెయిల్గా. రకరకాలుగా జరుగుతుంది, దాన్ని ఎవడు ఏం చేయలేము. మనం కావాలనుకుంటే ఏమైనా సరే తెలుసుకోవాలంటే అట్లా దానికి వెళ్ళాల్సిందే, మార్గం లేదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.